ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఎంతవరకు వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి?
పథకాలు వచ్చింది, అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, ఆ ఉచిత బీమా వస్తున్నాయి, అది ఆడలు పద్దెనిమిది వేలు వచ్చినాయి, ఆసరా కూడా వచ్చింది.
ఉమ్, ఉమ్,
జగన్ ఏమైతే బ్రహ్మాండంగా చెప్తున్నాడు పేద ప్రజలకి.
ఉమ్, ఉమ్.
మా
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయంలో పనితీరు ఎలా ఉంది మీ ప్రాంతంలో?
వాలంటీర్ వ్యవస్థ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది బాగుంది బాగుంది.
ఉమ్, ఆ, ఉమ్, అయి
ఇప్పుడు జగన్ ఎట్లా చేస్తాడంటే పేదలకి, సాగుకారులకి ఎవరికి చేయలే, కార్యకర్తలకి. ఈ పేదలకు మాత్రం పథకాలు రికమెండ్ లేకుండా వస్తున్నాయి.
ఉమ్,
వాళ్ళ వైఎస్ఆర్ దగ్గరికి పోవాలా, వాళ్ళు చెప్తే పథకాలు రావాలా అనేది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మా లబ్ధి ఖచ్చితంగా నీకు ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా నీకు పథకం వచ్చి నీ అకౌంట్లో పడుతుంది. అది మాత్రం చాలా బెస్ట్ చేశాడు జగన్.
ఉమ్, ఉమ్. chandrababu naidu గారి పరిపాలనలో అంతకుముందు ఉన్న ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన తేడాలు ఏం చూసారు మీరు?
chandrababu naidu పరిపాలన ఏముందంటే ఏదైనా ఒక మనము గవర్నమెంట్ నుంచి ఏమైనా ఒక పథకం కావాలంటే వాళ్ళ కమిటీ నెంబర్ నుంచి మనం పర్మిషన్ తీసుకోవాలా. ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ అట్లా లేదు. నువ్వు ఎలిజిబుల్ అయితే కరెక్ట్ వచ్చి నీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. మధ్యలో ఎవరిని నిన్ను నన్ను రికమెండ్ చేసేది ఉండదు. ఇది టీడీపీనా నువ్వు జనసేన వైఎస్ఆర్ అనేది లేదు. డైరెక్ట్
ఈ జనసేనతో గురించి మీరు ఏమంటారు? ఇట్లా ఇప్పుడు వస్తున్న ఎలక్షన్స్ లో కూడా ఇప్పుడు వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు, బీజేపీ కూడా పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయని కూడా వినిపిస్తున్నాయి. సో పొత్తు పెట్టుకుని వస్తే దాని పరిస్థితి ఎలా ఉంటది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా ఎలా ఎలక్షన్స్ లో ఓట్లు చీలే అవకాశం అసలు మొత్తం దీని గురించి?
జనసేన అయితే ప్రభావం ఉండదు, బీజేపీ ఉండదు, ఈ రెండే టీడీపీ జనసేన అనే ఇది వైఎస్ఆర్.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేమైతే వైఎస్ఆర్ రావాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి? ఇంతకుముందు నూట యాభై ఒకటి, ఇప్పుడు ఎంత?
మాకైతే నూట పది నుంచి నూట ముప్పై వరకు, నూట పది నుంచి నూట ముప్పై వరకు రావచ్చని మాకు అంచనా.
ఓకే, ఇక అయితే వచ్చే సంవత్సరం ఎలక్షన్స్ లో మీరు సీఎం గా చూడాలనుకున్నది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డిని.
Please subscribe dot news.